వారి రూపం ఒకటే, కానీ వారి శరీరాలు మాత్రం రెండు. కనులకు అందం కవలల బంధం అంటారు. సృష్టిలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని మన పెద్దలు చెబుతుంటారు. కానీ కవలలను చూస్తే అది నిజమనిపిస్తుంది. అలాంటి కవలలను ఒకే చోట పదుల సంఖ్యలో చూస్తే ఆ దృశ్యం మరింత ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రపంచ కవలల దినోత్సవం సందర్భంగా తిరుపతిలో డెబ్బై జతల కవలలు ఒక్కచోటే కలిసి వేడుక జరుపుకున్నారు. ఈ సందర్భంగా కవలలతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
కనులకు అందం కవలల బంధం అంటారు. ఒకే రూపం రెండు శరీరాలు అంటే సాధారణంగా మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని చెప్పి మనం వింటుంటాం. అయితే ఈ యొక్క కవలలను చూస్తే అది నిజమని అనిపిస్తుంది. అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండుని కవలల దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అంటే కవలలుగా పుట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు, కలిగే నష్టాలు, అలాగే దానివల్ల ఉన్న ప్రత్యేకతలు ఏమనేది ఈరోజు మనతో పాటు కొంతమంది కవలలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి చెప్పండి అమ్మా, ఈరోజు కవలల దినోత్సవం కదా, అంటే మీరు ప్రతి సంవత్సరం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అంటే ఎక్కడి నుంచి ఈ కవలల్ని ఎంతమందిని తీసుకొస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళని గ్యాదర్ చేస్తున్నారు?
యాక్చువల్లీ మనకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది సార్. దాంట్లో టూ హండ్రెడ్ పెయిర్స్ దాకా ఉన్నారు. సో వాళ్ళందరూ మన దగ్గరికి ట్విన్స్ డేకి రావడం జరుగుతుంది. మనకి వాళ్ళకి కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ పెడుతున్నాము. డాన్సింగ్, సింగింగ్, ర్యాంప్ వాక్ ప్రతి ఒక్కటి పెడుతున్నాము. అలానే ప్రతి ఒక్క ట్విన్స్కి మాకంటూ ఒక డే ఉంది అనేసి మనము మొమెంటోస్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మనకి బెంగళూరు, హైదరాబాద్, తమిళనాడు, ఆంధ్ర నుంచి మనకి అందరు అన్ని చోట్ల నుంచి మన దగ్గరికి వస్తున్నారు. సో వాళ్ళు రావడం వల్ల మనకి చాలా ఇంకా బాగా గ్రాండ్గా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది సార్.
అంటే మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా ఈ యొక్క కవలల్ని సేకరిస్తున్నారు? వాళ్ళ చిరునామాలు కానీ వాళ్ళ యొక్క సమాచారం సేకరించి వాళ్ళందరూ ఒక చోట చేర్చి ఇక ఈ మాదిరిగా మీరు ఎంజాయ్ చేయడం అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు?
సార్ మేము యాక్చువల్లీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్. అంటే లైక్ మాకు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఇప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, లైక్ షాపింగ్ కానీ, మాకు అప్పుడు వెంటనే ఒక ట్విన్స్ పేరు కనిపిస్తారు. మేము వాళ్ళ నెంబర్ తీసుకుంటాము, వాట్సాప్లో యాడ్ చేస్తాము. యాడ్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకొకరు తెలుసుని ఉంటారు. అలా వాళ్ళందరినీ మేము వాట్సాప్లో వాళ్ళందరినీ చేసి యాడ్ చేసి మేము ట్విన్స్ డే అనేది జరుపుకుంటున్నాం సార్.
యాడ్ చేయడం జరుగుతుంది.
అంటే మీరు చెప్పండి జనరల్గా, అంటే ఇప్పుడు ఇక్కడ మీరు అసెంబుల్ అవడానికి గల కారణం ఏంది అనేది మీరు?
Day sir actually twins day అనేది మేము సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు మాకు తెలిసింది సార్.
అంటే twins day sir.
అప్పటి నుంచి మేము ట్విన్స్ డే అనేది ఏ ఇయర్ కూడా మిస్ అవ్వకుండా కన్ఫామ్గా మేము ట్విన్స్ డే అనేది జరుపుకున్నాం.
దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి మేము
ట్విన్స్ డే అనేది జరుపుకుంటున్నాం సార్. ఇంకొకటి వన్ థింగ్ ఏంటనంటే మేము బర్త్డే కూడా ఇంత గ్రాండ్గా చేసుకోము సార్. యాక్చువల్లీ మేము బర్త్డేకి కూడా డ్రెస్ కొనుక్కుంటామో కొనుక్కోమో తెలియదు, బట్ ట్విన్స్ డేకి మాత్రం మేము చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకుంటాము. ఇంకా మాకు సపోర్టింగ్గా మా ఏజ్ ట్విన్స్ ఉన్నారు, రామ్ లక్ష్మణ్ ఇంకా హసేన్ వాళ్ళు. రామ్ లక్ష్మణ్ అనే అబ్బాయి వాళ్ళు బద్వేలు, వాళ్ళు హైదరాబాద్లో జాబ్స్ చేస్తుంటారు. హసేన్ హుసేన్ అనే అబ్బాయిలు పీలేరు నుంచి సార్. మేము సిక్స్ మెంబర్స్ కలిసి మేము ఇంత గ్రాండ్గా ఈవెంట్ చేస్తున్నాము. ఏమంటే వాళ్ళు మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటారు.
అంటే ఈ యొక్క ట్విన్స్ అందులో కలిగే ప్రయోజనాలు ఏంది, దానివల్ల కలిగే నష్టాలు ఏముంటాయి చెప్పండి.
అంటే ట్విన్స్ అంటే ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే సినిమా అంటే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఒకరిని చూసే మళ్ళీ వచ్చారా అంటారు. అదే హెల్త్ విషయంలో అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది సార్. సో అదొక్కటే మైనస్ పాయింట్ ఉంటుంది, మిగతా అన్ని ప్లస్ పాయింట్ ప్లస్ పాయింట్స్ ఉంటాయి. ఓన్లీ మైనస్ పాయింట్ ఏంది అంటే హెల్త్ విషయం ఉంటుంది అంతే. అంటే మాకు వచ్చి యాక్చువల్లీ ఫీవర్ వచ్చిన నైంటీ పర్సెంట్ మాకు వస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫీవర్ వచ్చింది అని అంటే తనకి ఖచ్చితంగా ఫీవర్ వస్తుంది. అంటే లైక్ ఎలా అంటే మేము చాలా బాధపడతాం. అంటే మిగతా అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటాం సార్, మేము చాలా పాజిటివ్గా ఉంటాం. కానీ హెల్త్ విషయంలో చాలా బాధపడతాం అన్నమాట. ఇంకొకటి ఏంటి అని అంటే మేము ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు మమ్మల్ని చూసి చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అప్పుడు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నైట్ నైట్ టైంలో మేము ఇంట్లో నుంచి నైట్ డ్రెస్ వేసుకొని వెళ్ళినప్పుడు కూడా అరే ఒకే కమ్మలు రా, అరే ఒకే డ్రెస్, అలా ఈవెన్ డ్రెస్ ఈవెన్ ఇయర్ రింగ్స్తో సహా వాళ్ళు అలా కనిపెట్టేస్తారు. అప్పుడు మాకు కొంచెం అంటే బయటకు వెళ్ళాలి అన్నప్పుడు మాకు కొంచెం అంటే ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారు, మీరు ఇంకొక ఇంకొకసారి డ్రెస్ వేసుకోవద్దండి ఒకేలాగా వేసుకో, ఎందుకంటే మాకు చాలా దిష్టి తగులుతుంది సార్. సో అప్పుడు కొంచెం డౌన్ అయిపోతాం. ఇప్పుడు ఎవరైనా దిష్టి తగిలినప్పుడు ఖచ్చితంగా డౌన్ అయిపోతారు. సో దానివల్ల మేము అప్పుడప్పుడు వేరే డ్రెస్సెస్ వేసుకొని బయటకు వెళ్తాం అంతే తప్ప మిగతా ఎప్పుడు కూడా మైనస్ పాయింట్, మిగతా ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటాం.
సో అదొక్కటే మైనస్ పాయింట్. పాజిటివ్ పాయింట్సే ఉంటాయి.
మీరు చెప్పండి, అంటే కవలలుగా ఉండడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? How is
మామూలుగా అయితే మేము పల్లెల్లో ఎక్ అబ్బాయి డ్రైవింగ్ ఎక్కువ చేస్తాడు. మా డ్రైవింగ్ డ్రైవింగ్లో అయితే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడే కదా పోయినావు పల్లెల్లో, ఇప్పుడే కదా బైక్లో పోయినావు, మళ్ళీ కారు వేసుకుని వస్తున్నావు, ఏం బా మీరు ఇద్దరు అని అట్లా కన్ఫ్యూజ్ అవుతారు. పల్లెల్లో ఎక్కువ ఏమంటే మా మా మమ్మీ డాడీ అయితే కూడా చాలాసార్లు కన్ఫ్యూజ్ అయిపోయినారు. నీళ్ళు అతను పోయేసి నాకు పోయేసారు ఒక్కొక్కసారి. ఏమరా ఇప్పుడే పోసినా అని కొట్టి మరీ నీళ్ళు పోసేది మా అమ్మ. మా డాడీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. మా పిల్లలు కూడా ఇప్పుడు మా పాప ఉంది, మా పాప కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. మా నాన్నే కదా అని ఒకసారి వచ్చేస్తారు, ఒక్కొక్కసారి మళ్ళీ మా చిన్నాయన అని అట్లా కన్ఫ్యూజ్ చాలా అయిపోతా ఉన్నా.
అంటే మామూలుగా సినిమాల్లో హలో బ్రదరు, చారు లత ఇట్లాంటి సినిమాల్లోనే ట్విన్స్ని చూస్తూ ఉంటాం కదా. జనరల్గా పబ్లిక్లోకి వెళ్తే మీరు ఎలా ఉంటారు? ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు.
మేము పబ్లిక్ వెళ్తే మామూలుగా సింగిల్గా వెళ్తే ఒక విధంగా ఉంటుంది, డబుల్గా వెళ్తే చూసుకొని ఉంటారు.
కూల్గానే ఉంటాం మామూలుగా, కూల్గా ఎక్కువగా ఉంటాం.
మామూలుగా ఏమ్రా ఇది ఇద్దరు కరెక్ట్గా ఒకే లెవెల్లో ఉన్నారు, ఎక్కడ ఏ ఊరు అని చాలా మంది డిస్టర్బ్ అవుతుంది.
దిష్టి అయితే చాలా ఎక్కువగా తగులుతుంది. ఆ అబ్బాయికి నేను ఒక మంత్ ముందు జ్వరం వచ్చింది, కరెక్ట్గా టూ డేస్ ముందు నాకు వచ్చేసింది మళ్ళీ. అట్లా జరుగుతూ ఉంటుంది నాకు ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
మీరు చెప్పండి, అంటే ఎలా ఉంది మీకు ట్విన్స్గా మీరు జన్మించడం, అట్లా ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకోవడం ఎలా ఉంది?
అదృష్టంగా భావిస్తున్నాం, హ్యాపీగా ఉంది. మా మేము ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, చాలా వాళ్ళకు కూడా చాలా ఆట పట్టిస్తుంటాం సరదాగా.
ఇందాకే వచ్చావు కదరా నువ్వు, అప్పుడే వచ్చినావా అని అంటారు. ఇంకా ఎగ్జామ్స్ అప్పుడు కూడా చాలాసార్లు తన ఎగ్జామ్ నేను రాయడం కూడా జరిగింది, చాలాసార్లు జరిగినాయి. ఇంకా అట్లా కన్ఫ్యూజ్ అవుతున్నందుకు మేము సపరేట్గా కాలేజ్ వేరపాటుగా జాయిన్ అవుతున్నాం సార్.
లవ్ చూసారా మళ్ళీ లవ్ చూసారా
అడ్మిషన్స్ ఇప్పుడు దాకా కూడా ఒకటే తాన ఉండము, కన్ఫ్యూజ్ ఎందుకు రిస్క్ చేయడం ఎందుకు అని.
పైన మార్కండి మ్యామ్.
గద్వాల మాది, గద్వాల నుంచి వచ్చాము మేము.
తాము కవలలుగా పుట్టడం తమకు అదృష్టంగా భావిస్తున్నామని, తమకు వచ్చిన అరుదైన అవకాశం తమకు వచ్చిందని చెప్పి కవలలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే మాకు రూపాలు మాత్రమే వేరు, తమ శరీరాలు శరీరాలు మాత్రమే వేరు, రూపాలు ఒకటే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండుని ఒక కవలల దినోత్సవంగా జరుపుకోవడం ఆనందంగా ఉందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న కవలలు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.